Manchu Manoj, Mohan Babu ఒకరిపై ఒకరు కంప్లైంట్ ఇవ్వడం సంచలనమైంది. కొద్ది కాలంగా కుటుంబంలో ఆస్తి గొడవలు జరుగుతున్నాయన్న ప్రచారం నడుస్తోంది.
నొప్పి మాయం, సర్జరీ దూరం. మోకాలు మరియు నడుము నొప్పులను ఇకపై భరించాల్సిన అవసరం లేదు. ఆపరేషన్ లేకుండా అత్యాధునిక చికిత్స. Indo British Advanced Pain Clinic సంప్రదించండి 9807556789.
ఇప్పుడు మొత్తానికి ఇద్దరు రచ్చకెక్కడం వల్ల ఆ విషయం కన్ఫర్మ్ అయింది. అయితే తండ్రి మోహన్ బాబు కంప్లైంట్పై మంచు మనోజ్ బాగా హర్ట్ అయ్యాడు. తండ్రి ఆరోపణలపై తీవ్రంగా స్పందించాడు. తనతో పాటు తన భార్యపైన అసత్య ఆరోపణలు చేస్తున్నారని మండిపడ్డాడు. ఈ వ్యవహారంలో తనకు అండగా నిలబడాలని ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబుతో పాటు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ని కోరారు. కుటుంబ ఆస్తుల కోసం ఎప్పుడూ తాను ఆశపడలేదని, విద్యా సంస్థల్లో కొన్ని అక్రమాలు జరుగుతున్నాయని వెల్లడించారు. ఆ బాధితులకు అండగా ఎప్పుడూ ఉంటానని తెలిపారు. విష్ణు అనుచరుల సీసీ ఫుటేజ్ మొత్తాన్ని మాయం చేశారని, ఇంట్లో ఉన్న సీసీ కెమెరాలు తీసుకెళ్లిపోయారని మంచు మనోజ్ ఆరోపించాడు. కుటుంబ గౌరవాన్ని కాపాడేందుకు ప్రతిసారి ప్రయత్నం చేశానని, కానీ ఈ వివాదాల్లో తన కూతుర్ని కూడా లాగడం బాధాకరమని అసహనం వ్యక్తం చేశాడు. ఈ మేరకు ట్విట్టర్లో ప్రెస్ నోట్ విడుదల చేశాడు.